వైసిపి కార్పొరేటర్ పై పలు ఆరోపణలు. నెల్లూరు రూరల్ 37వ డివిజన్ వైసిపి కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ తమకు పర్మనెంట్ షిఫ్ట్ లైన్ మెన్ పోస్టులు ఇస్తామని మభ్యపెట్టి మోసం చేశాడని పలువురు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పర్మనెంట్ ఉద్యోగాల పేరుతో లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశాడని పలువురు బాధితులు ఆరోపించారు.
నా మిత్రుడి సాయంతో, జగ్గారావు సాయంతో బొబ్బుల శ్రీనివాస్ యాదవ్ నాకు పర్మనెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నా దగ్గర 5 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు. అడిగితే అదిగో ఇదిగో అని చెప్పాడు. ఇప్పుడు దాకా ఆ డబ్బులు లేదు. నన్ను షిఫ్ట్లో చేర్పించాడు. దాని తర్వాత అడిగితే ఏమన్నా పర్మనెంట్ ఉద్యోగం అన్నాడు, అది కూడా లేదు. డబ్బులు అడుగుతుంటే అదిగో ఇస్తా ఇదిగో ఇస్తా అని చెప్తున్నాడు. జూన్ 22, 2024లో నేను కేసు పెట్టాను.
నా పేరు బొడ్డేపల్లి జగ్గారావు. నేను 30 డివిజన్లో స్థానికంగా ఉండేవాడిని. స్థానిక కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు నాకు పర్మనెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి నా వద్ద 3,50,000 రూపాయలు అలాగే కొంత రుసుము తీసుకున్నారు. ఆయన్ని తీసుకొని మన టెంపరీ ఉద్యోగంగా షిఫ్ట్లో పెట్టాడు. షిఫ్ట్లో పెట్టి ఇదేంది నా మాకు పర్మనెంట్ ఉద్యోగం తీసుకోవడం చేసి అమౌంట్ తీసుకున్నారు, ఇలా షిఫ్ట్లో పెట్టారు ఏందని అడగా మీకు చేస్తాను నిదానంగా అంటూ మమ్మల్ని చెప్తా అధికారంలో ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. దానిపై చాలా అడిగాము, అడిగినా సరే ఎటువంటి సమాధానం చెప్పలేదు.